జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
మేడం.
అంతే ఉందమ్మా, మీరు మీరు సీనియర్. కొద్దిగా ఓకేనా, బయలుదేరచ్చా? Okay, thank you. సరిపోయింది. మేము మేము అనుకుంటారా ఇప్పుడు ఏముంది? ఈరోజు ఆవిడ పుట్టినరోజు సందర్భంగా, ఈ భువనేశ్వరమ్మ పుట్టినరోజు సందర్భంగా ఈ బ్లడ్ క్యాంప్ అనేది తిరుపతిలో పెద్ద ఎత్తున పెట్టడం జరిగింది. అట్నే రామకృష్ణ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఈరోజు పది మంది మాకు గౌరవం ఇస్తున్నా, కేవలం అది రామకృష్ణ అన్న, భువనేశ్వరమ్మ, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని మేము ఎప్పుడు కూడా గర్వంగా చెప్పుకుంటాం. మేము ఎప్పుడు కూడా మేము మా కుటుంబం ఎల్లకాలం అని రుణపడి ఉంటాం. ఒక సైనికుల్లాగా మేమందరం కూడా పనిచేస్తాం. ఈరోజు ఒక ఆనందమైన రోజు, మా మా అమ్మ పుట్టినరోజు కాబట్టి మేమందరం కూడా ఒక దగ్గర చేరి చేస్తూ ఉంటాం. అట్నే అన్నిటికన్నా పెద్ద పెద్ద దానం అనేది రక్తదానం. పది మంది కాపాడాలన్నా, పది మంది బతకాలన్నా రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా ఈరోజు తిరుపతి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అందరం కూడా, సూరమ్మ గారు కావచ్చు, దారుణ గారు, దివాకర్ గారు కావచ్చు, ఆ తర్వాత మా మా కుటుంబ సభ్యులు అందరూ కూడా, అంకాన చౌదరి కావచ్చు, ఇన్ఛార్జ్ గారు, అందరూ కూడా కలిసి ఒక ఒక స్టేజ్ మీదకి వచ్చి ఈరోజు ప్రజల్లో కూడా పిలుపునిస్తూ ఉంటాం. అన్ని చోట్ల కూడా రక్తదానాలు చేస్తాం. కాళహస్తిలో కూడా స్టార్ట్ స్టార్ట్ అయింది. దీన్ని బ్రహ్మాండంగా ముందు తీసుకుపోయి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మా తల్లి భువనమ్మ వందేళ్ళు హాయిగా ఆనందంగా ఉండాలా, మమ్మల్ని అందరినీ కూడా బిడ్డల్లా చూసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆల్రెడీ రపరప అయిపోయింది కదన్నా, వాటి రపరప చేసేది ఉంది ఇంకా. ఆల్రెడీ రపరప కోసినాం, పదకొండు పదకొండు మంది మిగిల్చినాము, ఇంకా రపరప కోసేది ఏముండదు. అంతే ఉత్తమ మాటలు, డైలాగులు అంతే.
జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తూ నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. దానిపైన మీరేమంటారు?
ఇప్పుడు దొంగతనం దొంగ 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 దొంగతనం చేస్తాడు, దొంగను ఒప్పుకుంటాడా? ఇప్పుడు రౌడీయిజానికి care of address Jaganmohan Reddy, ఫ్రాక్షనిజానికి care of address Jaganmohan Reddy, బాబాయిని చంపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాడు ఇంకా రపరప కాకపోతే ఇంకా చపచపేస్తాడా? మా care of development care of address Chandrababu Naidu గారు, మంచిదనానికి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈ విజన్లో పోతుంటే ఆయన విజన్ ఏంది? ఈ ప్లే కార్డు, రపరప చప చప ఇవన్నీ ఇవన్నీ పాతకాల సబ్జెక్ట్. సినిమా వాళ్ళు బాగుంటుంది. ఎట్లా జగ రెచ్చగొట్టిన జగన్మోహన్ రెడ్డి తీసేసిన తహసీల్దారండి. ఆయన చూసి రెచ్చపోయేది ఏముంది, రెచ్చిపోతాడు, రేపు ఏట పొద్దున ఆడుంటాడు, ఆయన చూస్తాడు తర్వాత.
సార్, ప్రధానంగా లిక్కర్ స్కామ్ పైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు సార్.
అయ్యాడంట. మరి ఆయన అడుగు ఒకసారి ఏం చెప్తాడు. అయ్యాడంట, కనుక్కుందాం, మాడదాం ఒకసారి చేరెడ్డి తర్వాత అడుగుదాం.
నందమూరి ఆడపడుచు నారావారి కోడలైనటువంటి నారా భువనేశ్వరి గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ఈ రోజున ఏదైతే ఎన్టీఆర్ ట్రస్ట్కు ఆమె అధినేతగా ఉన్నారో ఆ ట్రస్టు నిర్వహిస్తున్నటువంటి మన నారా భువనేశ్వరి గారు స్వయంగా మన నందమూ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా ఎప్పుడు కూడా ఆమె బయటికి రానటువంటి సందర్భాల్లో మరి ఆమెనే ఒక మహిళను, మరి వాళ్ళ ఫాదర్ కూడా నందమూరి తారక రామారావు గారు మరి ఎంతో క్రెడిబిలిటీ కలిగినటువంటి ఒక రాజకీయ నాయకుడిగా ఆయన ఎంతో కృషి చేసి వాళ్ళ కూతురుగా కూడా ఆమె ఎంతో కృషి చేయడం మనందరికీ కూడా చాలా సంతోషదాయకం.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.